ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైనటువంటి దొంగల్ని చూసి ఉంటారు. చెడ్డి గ్యాంగులు ఉంటాయి, బీరువాలు కొట్టేసేటోళ్ళు ఉంటారు, ఇళ్లలోకి దిగి తాళాలు పగలగొట్టి ఇళ్లలో ఉన్న సొమ్ములు ఎత్తుకొని. కానీ షాద్‌నగర్లో ఒక వింత దొంగలు ఈ మధ్యకాలంలో హల్చల్ చేస్తున్నారు. వాళ్ళ పాన్ డబ్బాలనే టార్గెట్గా చేసారు. అర్ధరాత్రులు 12 గంటల తర్వాత, 1 గంటల తర్వాత, 2 గంటల తర్వాత ఎక్కడైతే పాన్ డబ్బాలు ఉంటాయో shadnagar శివార్లలో కానీ shadnagar పట్టణంలో కానీ ఇట్లాంటి ప్లేస్లను సెలెక్ట్ చేసుకొని మరి పాన్ డబ్బాల్లో ఉన్న మొత్తం సామాన్ని వాళ్ళు దోచుకెళ్ళడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలోనే గత 2 రోజుల క్రితం shadnagar పూజాదాబా దగ్గర ఉన్నటువంటి ఒక పాన్ షాప్లో ఇలాంటి దొంగతనం ఒకటి జరిగింది. అందులో ఉన్న ఒక 40 నుంచి 50 వేల వరకు ఉన్న పాన్ డబ్బాలో ఉన్నటువంటి సామాగ్రిని మొత్తాన్ని దోచుకెళ్ళిపోయారు. అయితే ఈ తరహా దొంగతనం ఇదేం కొత్త కాదు. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే గత 2-3 నెలల కింద షాద్నగర్లో ఇలాంటి దొంగతనాలే 2-3 జరిగినాయి. పాన్ డబ్బాలే టార్గెట్గా ఆ దొంగలు ఈ తరహా దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఇది షాద్నగర్లోని పాత ఎల్ఎస్ఆర్ రెస్టారెంట్ దగ్గర హెచ్డిఎఫ్సి ప్రస్తుతం ఉన్నటువంటి హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర ఉన్న ఒక పాన్ డబ్బాలను ఈ తరహా దొంగతనమే జరిగిందని తెలుస్తుంది. అదేవిధంగా బాలనగర్లోను రోడ్డు మీద ఉన్నటువంటి ఒక పాన్ షాప్లో ఇలాంటి దొంగతనమే జరిగింది. ఇప్పుడు షాద్నగర్లో పూజా దాబా దగ్గర ఉన్నటువంటి పాన్ డబ్బాలోను ఇలాంటి దొంగతనమే జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఒక దొంగ ఆ పాన్ షాప్లో ఉన్నటువంటి మొత్తం సామాన్ను తీసుకెళ్లడంతో పాటు అందులో క్యాష్ని కూడా తీసుకెళ్లారు. అయితే దీనికి సంబంధించి బాధితుడు ఏం చెప్తున్నారు ఇప్పుడు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
విలేజ్ వచ్చేసి సోలిపూర్. మా పూజ వైట్ జంక్షన్ పూజా మోటార్ దగ్గర పాన్ డబ్బా ఉంది. పెట్టి దాదాపు 10 మంత్స్ అవుతుంది. ఆడ పూజ దాబా కాడ పాన్ డబ్బా పెట్టి టీ పార్క్ దగ్గర. మన 2 డేస్ బ్యాక్ దొంగలు పడ్డ డబ్బాలో మొత్తం మాల్ వచ్చేసి 40,000 మాలు, 5,000 క్యాష్ తీసుకొని వెళ్ళడం జరిగింది. మొత్తం పాన్ డబ్బాలకు వాళ్ళు టార్గెట్ చేసారు. ఒక 10 మంత్స్, ఒక 2-3 మంత్స్ బ్యాక్ మన shadnagar పద్మావతి ఫంక్షన్ ఆపోజిట్లో పాన్ డబ్బాలు ఆల్రెడీ 2 సార్లు దొంగతనం చేసుకొని వెళ్ళారు వాళ్ళు. దాదాపు వాళ్ళ దగ్గర గిట్ట మంచిగానే మాల్ వెళ్ళింది. మొత్తం పాన్ డబ్బాల పైన ఫోకస్ చేసి చేస్తుర్రు. జర ఇది మొత్తం ప్రభుత్వం కానీ పోలీసు వాళ్ళు కానీ దీన్ని పర్యటనలోకి తీసుకోవాలని కోరుతున్నాను. మన బాలనగర్ చౌరస్తాల గిట్ట ఇట్లే జరిగింది 2 మంత్స్ బ్యాక్. ఆడ గిట్ట 3 లాక్ 3 లక్షల మాల్ గిట్ట తీసుకువెళ్ళడం జరిగింది. మన పద్మావతి ఫంక్షన్ హాల్ ముంగల గిట్ట ఇలాగే దాదాపు షాద్నగర్లో 5-6 పాండాబాల జరగడం జరిగింది. ఇది దీని గురించి పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం కానీ పోలీసు వాళ్ళు కానీ సహకరించాలని కోరుతున్నాను.
ఈ తరహా దొంగతనాలను వీలైనంత త్వరగా పోలీసులు దృష్టి పెట్టి అరికట్టాలని చెప్తున్నారు. వాళ్ళ బతుకు తెరువులు పాన్ డబ్బా మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళకు అలాంటి పాన్ డబ్బాలో ఈ రకమైన దొంగతనాలు జరగడం వల్ల వాళ్ళు ఉపాధి కోల్పోతున్నాము, నష్టపోతున్నామని చెప్తున్నారు. అందువల్ల shadnagar పోలీసులు ఎంత త్వరగా ఈ పాన్ డబ్బాలను టార్గెట్ చేసిన దొంగలను పట్టుకోవాలని బాధితులు కోరుతున్నారు.